నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఆ చల్లని సముద్రగర్భం దాచిన బడబానలమెంతో అన్నారు కవి దాశరథి. అది రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు. కడలి కడుపులో దాగిన బడబానలం బద్దలైన రోజు. సముద్రంలో ఒక విస్ఫోటనం సంభవించిన రోజు. పర్వత శిఖరాలు సైతం సముద్రం ముందు తలవంచి ఒరిగిపోయిన రోజు. సముద్రుడు సునామీ రూపంలో ఉగ్రనేత్రుడైన రోజు. ప్రకృతి పగబడితే ఎలా ఉంటుందో ప్రపంచం గుర్తెరిగిన రోజు. సునామీ పీడకలకు ఇరవై ఏళ్ళైపోయింది. సముద్ర గర్భంలో భూకంపాలను గుర్తించడంలో సాంకేతికంగా ఏం పాఠాలు నేర్చుకున్నాం? అనుకోని విపత్తులు విరుచుకుపడితే ఎలా ఎదుర్కోవాలో గుర్తెరిగామా? డిజాస్టర్ మేనేజ్మెంట్ రంగంలో సునామీ తెచ్చిన మార్పులేంటి? భవిష్యత్తులో ఇలాంటివి తరుముకోస్తే మనల్ని మనం కాపాడుకోగలమా? ఇది నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్నవారు డాక్టర్ పూర్ణచంద్రరావు గారు, ఎన్జీఆర్ఐ విశ్రాంత శాస్త్రవేత్త, ప్రొఫెసర్ టి శ్రీకుమార్ గారు, విపత్తు నిర్వహణ నిపుణులు. ముందుగా శ్రీకుమార్ గారు, సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున ఏం జరిగింది? సునామీ సృష్టించిన బీభత్సం ఏ ఏ దేశాలను ముంచెత్తింది? ఎంత ప్రాణ నష్టం, ఎంత ఆస్తి నష్టం జరిగింది?
రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున సుమిత్రా ద్వీపం అంటే ఇండోనేషియాలో ఉన్నటువంటి రింగ్ ఆఫ్ ఫైర్కు దగ్గరగా ఉన్నటువంటి దేశం అయినటువంటి ఇండోనేషియాలో ఎపీ సెంటర్ భూకంప కేంద్రంగా అతిపెద్ద భూకంప ఏర్పడటం, అది సముద్రంలో పెను విపత్తుని సృష్టించి దాన్నే సునామీ. సు అంటే హార్బర్, నామీ అంటే అల, సునామీ అనగా ఒక రాక్షస అల, కిల్లర్ వేవ్ అంటారు. ఇది జపనీస్ భాష నుంచి ఉద్భవించిందండి. ఈ రెండు వేల నాలుగులో సంభవించినటువంటి సునామీ ఎవరూ ఊహించినంతగా ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగినటువంటి అతిపెద్ద ప్రమాదాల్లో, సునామీ ప్రమాదాల్లో ఇది మూడవదనమాట. గతంలో పంతొమ్మిది వందల అరవైలో సంభవించింది, పదిహేడు వందల యాభై ఐదులో సంభవించింది. అవి చిలీలోను మిగతా దేశాలు ఏర్పడటం జరిగింది. భారతదేశం కానీ, ఇండోనేషియా కానీ, సుమత్రా కానీ, సింగపూరు ఇవన్నీ కూడా హిందూ మహాసముద్రం ప్రాంతం, అలాగే ఈ బే ఆఫ్ బెంగాల్ ఉన్నటువంటి ప్రాంతం, ఇవన్నీ కూడా చాలా విపత్తుకు లోనైనటువంటి సంఘటన ఇది. దాదాపు రెండున్నర లక్షల మంది ప్రత్యక్షంగా చనిపోతే మన భారతదేశంలో అయితే పదకొండు మంది చనిపోయారు, ఇంకా ఐదు వేల మంది గల్లంతయ్యారు. అలాగే ప్రఖ్యా ప్రఖ్యాతంగా మనం చెప్పుకునేటువంటి ఏదైతే ఇందిరా పాయింట్ అంటామో ఆ విపత్తు తర్వాత అండమాన్ నికోబార్ దీవుల్లో ఎత్తైనటువంటి ఆ ప్రాంతం కంప్లీట్గా మునిగిపోవటం జరిగింది. సముద్రం నేటి వరకు కూడా ఇంకా ముంపులోనే ఉంది. ఈ భయంకరమైనటువంటి విపత్తు, తెల్లవారుజామున జరిగినటువంటి ఆ విపత్తు ఎవరూ ఊహించని సంఘటన. నూట అరవై ఏడు మీటర్ల ఎత్తున, నూట అరవై ఏడు అడుగుల ఎత్తున, అంటే సుమారుగా యాభై ఒక్క మీటర్ల ఎత్తున రాక్షస అల రావటం జరిగింది. అంతా కూడా కను కన్ను మూసి కన్ను తెరిచే లోపుగా మన మచిలీపట్నం తీర ప్రాంతంలో కానీ, చీరాల దగ్గర కానీ, అనేక ప్రాంతాల్లో మన దక్షిణ భారతదేశం వెంబడి చాలా విపత్తును సృష్టించింది. ఈ విపత్తు ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలని, సన్నద్ధతని ఇక్కడ ఒక విషయం నేర్చుకోవాలండి. ఈ సునామీ వచ్చినప్పుడు ఏమీ తెలియనటువంటి మన ప్రాంతంలో హంసలదీవి ప్రాంతంలో మచిలీపట్నం దగ్గర గిలకల దిండి దగ్గర ఉన్నటువంటి ఈ పల్లెకారులు ఎవరైతే ఉన్నారో అక్కడున్న మడా అడవులు వాళ్ళ యొక్క అల యొక్క తీవ్రత నుంచి చాలామంది ప్రాణాలు కాపాడి అని నాకు ప్రత్యక్షంగా వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్పారు. అంటే మడా అడవులు ఎంతో కాపాడినాయి చాలా ప్రాంతాల్లో. ఈ ఈ రెండు వేల నాలుగు ప్రమాదం మానవ మానవుల్ని హననం చేయడంతో పాటు ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని, అనేక గుణపాఠాలను కూడా నేర్పెళ్ళిందండి మనకి.
సరే సార్, ఓకే సార్. పూర్ణచంద్రరావు గారు, రెండు వేల నాలుగు ముందు సునామీ అనే పేరే ఎవరూ వినలేదు. ఆ రోజు ఒక్కసారిగా ఏం జరిగింది? ఎందువల్ల సముద్రం అంతలా తరుముకొని వచ్చి మరి ప్రాణాలు బలిగొందంటారు?
మన భారతదేశంలో సునామీలు గతంలో మనం ఎప్పుడూ వాటిని చూడలేదు, అందువల్ల ఎవరికీ దాని గురించి పెద్దగా తెలియదు. కాకపోతే పెసిఫిక్ మహాసముద్రంలో అవి ఫ్రీక్వెంట్గా వస్తూనే ఉన్నాయి గతంలో కూడా, అండ్ ముఖ్యంగా జపాన్ లాంటి దేశాల్లో. అయితే మన హిందూ మహాసాగరంలో మొట్టమొదటిసారిగా అండ్ డెడ్లియెస్ట్, అంటే అన్నిటికంటే మోస్ట్ డెడ్లీ సునామీ అనేది ప్రపంచంలో కల్లా డెడ్లియెస్ట్ సునామీ మనకి ఆ రోజు సంభవించింది. అయితే ఆ రోజు జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఇండోనేషియా దీవుల్లో సుమత్రా అనే ప్రాంతం, అది తీర ప్రాంతం, అక్కడ అతిపెద్ద భూకంపం సంభవించింది. అది మనము కని విని ఎరగనటువంటిది. మ్యాగ్నిట్యూడ్ తొమ్మిది కన్నా ఎక్కువ మ్యాగ్నిట్యూడ్, అంటే చాలా పెద్ద భూకంపం. మీకు ఎగ్జాంపుల్ కింద చెప్పాలంటే ఒక ఇరవై మూడు వేల ఆటం బాంబులు ఒక్కసారిగా పేలిస్తే ఎంత శక్తి వస్తుందో బయటికి, అంత పెద్ద భూకంపం అది. అయితే ఈ సముద్రంలో భూకంపం వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఆ నీటి అల ఏదైతే ఉందో పెద్ద అల ఫామ్ అవుతుంది. అండ్ సముద్రంలో రెసిస్టెన్స్ ఉండదు కాబట్టి ఆ అల ఫ్రీగా ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఈసారి వచ్చిన సునామీ చాలా పెద్ద సునామీ. అండ్ సుమత్రా నుంచి మన తీర ప్రాంతాలకు చేరడానికి దాదాపు రెండు గంటల సమయం పట్టింది. అయినా సరే మనకి ఎవరికి ఆ సునామీ అంటే ఏంటో తెలియకపోవడం వలన మనం దాన్ని ఎదుర్కొనే ఏర్పాట్లు, ఎటువంటి ఏర్పాట్లు మన దగ్గర లేకపోవడాన అంత పెద్ద నష్టం జరిగి జరిగిందనమాట. అయితే గతంలో కూడా ఒకటి రెండు సునామీలు వచ్చినాయి భారతదేశంలో. కాకపోతే ఆ టైంలో ఎవరు దాన్ని అంతగా గమనించలేదు, పట్టించుకోలేదు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో, తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదులో చిన్న చిన్న సునామీలే అండమాన్ దీవుల దగ్గర, తర్వాత అరేబియన్ సీలో చూస్తే కనుక మకరన్ అనే ప్రాంతం ఉంది పాకిస్తాన్కి సౌత్లో, అక్కడ కూడా ఒక సునామీ వచ్చింది గతంలో. కానీ దాని గురించి పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు అందరూ వాటిని మళ్ళీ స్టడీ చేయడం జరుగుతుంది.
కుమార్ గారు, అలాగే భారతదేశంలో ముఖ్యంగా దక్షిణ భారతదేశం మీద సునామీ ఏ స్థాయిలో ప్రభావం చూపించింది? దానివల్ల ఎంతమంది నష్టపోయారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు?
ఇది దక్షిణ భారతదేశంలో హిందూ మహాసముద్ర ప్రాంతం ఉన్నటువంటిది కానీ బే ఆఫ్ బెంగాలు ఇవన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపినాయండి. అయితే అది ఎర్లీ మార్నింగ్ అవటం చేత బాగా తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి గ్రామాలు, పల్లెకారులు ఎక్కువగా నివసించేటువంటి ప్రాంతాలు అవి బాగా ప్రభావానికి గురై సుమారుగా పదిహేను వేలు పైచిలుకు ప్రజలు ప్రత్యక్షంగా చనిపోవటం జరిగింది. ఇప్పటికి కూడా దాదాపు ఐదు వేల ఆరు వందల మంది పైన ట్రేస్ అవుట్ అవ్వలేదు వాళ్ళ సంగతి. దీనికి కారణం ఏంటంటేనండి, మనకు అప్పటి వరకు సునామీ గురించినటువంటి అంటే సముద్రంలో ఏర్పడే భూకంపాల తీవ్రత ఎక్కువగా ఉంటే తొమ్మిది పది ఆ రేంజ్లో ఎనిమిది తర్వాత చాలా తీవ్రమైనటువంటి సునామీ రావటానికి ఉంది, రాక్షస అలా రావచ్చు. దీన్నే ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ అంటాం. సునామీ ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ అనేటువంటిది లేకపోవటం, సునామీ హెచ్చరికల కేంద్రాలు అనేవి అప్పటికి ఏర్పాటు కాకపోవటం, దీని ద్వారా మనకు చాలా అపారమైనటువంటి ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. చాలా పడవలు కూడా దెబ్బతిన్నాయి. చిన్న మధ్యతరగతి పడవలు ఉంటాయి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దెబ్బతింటం జరిగింది. అలాగే తమిళనాడులో ఉన్నటువంటి ఒక దేవాలయం, మనకి క్రైస్తవ దేవాలయానికి అందరూ భక్తులు పొద్దురుపోటు వస్తే అక్కడ చాలా భయంకరమైనటువంటి విపత్తు, గుట్టలుగా కళేబరాలు పడి జరగటం జరిగింది. ఇవన్నీ కూడా మనకి సునామీ నేర్పినటువంటి ఒక పెద్ద గుణపాఠం. దీని తర్వాతే ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ కావాలి. అలాగే మన యొక్క మిటిగేషన్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అంటే సన్నద్ధత, నిర్వహణ, తర్వాత వాళ్ళని తరలింపు, ఇలాంటి అనేక విషయాలపైన ప్రభుత్వాలు కానీ స్థానిక సంస్థలు కానీ తీర ప్రాంత గ్రామాలని ఏ విధంగా రెడీ చేయాలనే ఒక పెద్ద గుణపాఠం నేర్పడం జరిగిందండి. దీని తర్వాతే మనకి Indian early tsunami warning system అనేటువంటిది ఐఈటీడబ్ల్యూఎస్, దాన్ని ఇన్కాయిస్ అంటారు.
పూర్ణచంద్రరావు గారు, ఇప్పుడు ఇరవై ఏళ్ల తర్వాత ఇప్పటికి కూడా చాలామంది బీచ్లకు వెళుతుంటారు, సరదాగా గడుపుతుంటారు. ఇలాంటి సందర్భాల్లో ఒకవేళ సునామీ విరుచుకుపడితే ఏం చేయాలి? పరిస్థితులను ఎదుర్కోవడానికి సన్నద్ధత ఎలా ఉంది?
ఇప్పుడు మన టెక్నాలజీ బాగా అడ్వాన్స్ అవ్వడం వలన మనం సునామీల్ని కొంచెం తేలిగ్గానే ఎదుర్కోవచ్చు. ఎందుకంటే సాధారణంగా సునామీ అనేది సెకండరీ ఎఫెక్ట్, అంటే ముందు ఒక పెద్ద భూకంపం కానీ మీటిరైట్ ఇంపాక్ట్ కానీ ఏదోటి ముందు జరిగితే దాని ప్రభావం వల్ల సునామీ ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు ఈ టెక్నాలజీ ఎలా ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ అండమాన్లో కానివ్వండి, ఇండోనేషియాలో భూకంపం, పెద్ద భూకంపం వచ్చి సునామీ స్టార్ట్ అయినట్లయితే అది మనకి విది విదిన్ ఎ మినిట్ మనకి ఆ మొత్తం ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. సో దాన్ని బట్టి సునామీ వార్నింగ్ ఇష్యూ చేయడం జరుగుతుంది. సో చాలా టైం ఉంటుంది తీర ప్రాంతం వరకు నీరు చేరడానికి. మన సందర్భంలో మనం అనుకున్నట్లయితే అండమాన్ నుంచి గంట గంటన్నర పడుతుంది, అలాగే సుమత్రా నుంచి ఓ టూ అవర్స్. సో చాలా టైం ఉంటుంది. అండ్ సునామీ తీర ప్రాంతం మాత్రమే దాని ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. సో మనం తీర ప్రాంతం నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లేదా ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఎటువంటి ప్రమాదం ఉండదు. కాబట్టి అప్పుడంటే రెండు వేల నాలుగులో మనకి ఈ తెలియక, ఈ విషయం తెలియక, ప్లస్ మన దగ్గర వార్నింగ్ సిస్టమ్ కూడా లేదు అప్పట్లో.
ఇప్పుడు మాత్రం అటువంటి పరిస్థితి ఏర్పడినట్లయితే మనం చాలా ఈజీగా దాన్ని ఎదుర్కోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీడియా ఇంపాక్ట్ కూడా చాలా ఉంది. క్షణాల్లో న్యూస్ స్ప్రెడ్ అయిపోతుంది, అందరికీ తెలిసిపోతుంది సునామీ వచ్చినట్లు. కాబట్టి తీర ప్రాంతం వెకేట్ చేసి వెంటనే లోపలికి వెళ్ళిపోవడం సేఫెస్ట్ అన్నమాట.
కుమార్ గారు, ఇప్పుడు సునామీ లేకపోతే భూకంపాలు ఇట్లాంటి విపత్తులు సంభవించేటప్పుడు మనకు ముందుగా కనిపించే సంకేతాలు ఏంటి? అలాంటి వాటిని ఎలా అర్థం చేసుకోవాలి?
ముఖ్యంగా అండి ప్రకృతి మన రెండు వేల నాలుగు సునామీ వచ్చినప్పుడు ఆ హిస్టారికల్గా ఇప్పుడు సోషియాలజిస్టులు, ఆంథ్రోపాలజిస్టులు రికార్డ్ చేసింది ఏంటంటే, సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి చాలామంది ప్రజలు సునామీ కారణంగా దెబ్బతింటే అండమాన్ నికోబార్, గ్రేట్ నికోబార్లో ఉన్నటువంటి ఏ ట్రైబ్స్ అయితే ఉన్నాయో టెన్ థౌజండ్ బీసీ నుంచి ఉన్నటువంటి ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపు వంద మంది రెండు వందల మంది ట్రైబ్స్ శాటిలైట్ పిక్చర్ చూపించింది ఏంటంటే సునామీ తర్వాత కూడా వాళ్ళందరూ బతికున్నారు. ఎలా బతికున్నారు అని దాని తర్వాత అధ్యయనంలో పరిశోధనా పత్రాల్లో తేలింది ఏంటంటే వాళ్ళు కొన్ని ప్రకృతి సంకేతాలని సునామీ రావటానికి దాదాపుగా ఇరవై నాలుగు గంటల ముందు కొన్ని రకమైనటువంటి బర్డ్స్ అన్నీ కూడా ఎగిరి సముద్ర ప్రాంతం నుంచి మెట్ట ప్రాంతాలకు ఎగిరిపోవటం గుంపులు గుంపులుగా, కొన్ని రకాల గబ్బిలాలు గుంపులు గుంపులుగా బయటికి రావటం, అలాగే చీమలు రావటం, పశువులు ఆ అడవిలో ఉన్నటువంటి రకరకాల పశువులు కానీ కుక్కలు ఏడవటం, పరిగెత్తటం, బిత్తర చూపులు చూడటం, అలాగే సముద్రంలో ఉన్నటువంటి చేపలు కొన్ని చిన్న చిన్న చేపలు ఒక్కొక్కసారిగా వేల లక్షలుగా ఎగరటం. వాళ్ళ పూర్వీకులు వాళ్ళకి ఏం చెప్పారని దాంట్లో రాశారంటే, ఇలాంటి అసాధారణమైనటువంటి బిహేవియర్ గనక పక్షుల్లో జంతువుల్లో కనిపిస్తే, అలాగే గజరాజులు ఎత్తైన ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉండటం, ఇలాంటివి గమనించినప్పుడు మనం ఖచ్చితంగా సముద్రంలో ఏదో అలజడి జరగబోతా ఉంది. అలాగే సముద్రంలోంచి ఒక పెద్ద శబ్దం అండి, భూకంపం వచ్చినప్పుడు కానీ పెద్ద కొండ చర్యలు విడిగిపడ్డా, లేదా భూకంపం లాంటిది అంటే ఒక వల్కనో అగ్నిపర్వతం కనుక సముద్రం మధ్యలో బద్దలైనా, లేదా ఆకాశం నుంచి ఏదైనా శిల అంటే మీటియరైట్ అంటారు ఇలాంటిది పడినా మనకు ఒక పెను శబ్దం లాంటిది ముందే వస్తుందండి సంకేతం. అలాగే బర్డ్స్ ఏంటంటే ముఖ్యంగా ఇన్ఫ్రాసానిక్ సౌండ్స్ ఉంటాయి. ఇలాంటి సంకేతాలని మనం గమనించుకుని ప్రకృతి పరంగా చూస్తే, అలాగే రిక్టర్ స్కేల్ మీద మనకి భూకంప తీవ్రత ముందుగా ప్రకంపనలు వస్తాయండి. సునామీ రావటానికి ముందే చిన్న చిన్న ప్రకంపనలు కొన్ని స్టార్ట్ అవుతాయి. ఇవి మనం ఒక ఇరవై నుంచి ముప్పై సెకండ్ల లోపు కనిపెట్టే వ్యవస్థ ఇప్పుడు ఉంది. దాన్ని గనక ఒక గంటకు గనక మనం పెంచుకోగలిగినట్టయితే ఖచ్చితంగా ఈ హెచ్చరికల ద్వారా మనం సునామీ ద్వారా వచ్చేటువంటి విపత్తుల్ని, ఆ తీర ప్రాంతాలని మనం ఎర్లీ వార్నింగ్ అంటే ఒక డిజాస్టర్ అలారమ్స్ని పెట్టుకోవడం ద్వారా, తర్వాత తీర ప్రాంతాల్లో హైవేస్ని అభివృద్ధి చేసి ఇమీడియట్గా ప్రజల్ని తరలించడానికి కావాల్సినటువంటి వాటిని అభివృద్ధి చేసుకోవడానికి మనం కొంత ఇవి చేయాల్సిన అవసరం ఉందండి. తీర ప్రాంతాల్లో కూడా మిటిగేషన్ మెకానిజం అంటాం, అవన్నీ చేసినట్టయితే. కాబట్టి ముందు మనం ఏం చెప్పాలంటే డిజాస్టర్ మిటిగేషన్లో ప్రకృతిని ఏ విధంగా చూడాలి, ఆ ఆ జంతువులు కానీ వాటి ప్రవర్తనని, ఆ చుట్టుపక్కల ఉన్న వాటి వాటిని ఎలా అబ్జర్వ్ చేయాలి, పరిశీలన అంటాం. ప్రజల్లో ఈ ఈ సునామీల పట్ల, భూకంపాల పట్ల అవగాహన కల్పించాలండి.
ఓకే సార్, సరేనండి.
ఎర్లీ అవేర్నెస్ అంటాం. ఇది చాలా ముఖ్యమండి, మనకు అవగాహన కల్పించాలి.
పూర్ణచ సార్ పూర్ణచంద్రరావు గారు, తరచూ భూకంపాలు సంభవించే జపాన్లో మీరు పరిశోధనలు కూడా చేశారు. ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు అక్కడ సన్నద్ధత విషయంలో జపాన్తో పోలిస్తే మన భారతదేశం ఎక్కడుంది, మన సన్నద్ధత ఎలా ఉందంటారు?
ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, జపాన్ ఒక అర్త్క్వేక్ జోన్లో ఉందన్నమాట. అంటే వాళ్ళ వాళ్ళకి ప్రతి చోట హజార్డ్, వెరీ హై హజార్డ్ వాళ్ళకి, మన మనలా కాదు. సో వాళ్ళతో పోలిస్తే యాక్చువల్లీ మనం చాలా సేఫ్ అనుకోవచ్చు. ఎందుకంటే కారణాలు చెప్తాను. భూకంప భూకంపం పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కూడా ఓన్లీ హిమాలయన్ రీజన్స్, తర్వాత నార్త్ ఈస్ట్ ఇండియా, అండమాన్స్, ఇక్కడ మాత్రమే మనకి అతిపెద్ద భూకంపాలు వస్తాయి. Whereas rest of India, Indian peninsula ఏదైతే ఉందో that's much safer అనమాట. సునామీ పరంగా చూస్తే కూడా మనకి సునామీలు ఎటు నుంచి వస్తాయంటే ఇప్పుడు అండమాను, సుమత్రా దీవులు లేదా అటువైపు మకరన్ జోన్ అంటారు, ఇది అరేబియన్ సీలో, ఈ ప్రాంతాల నుంచి సునామీ వస్తుంది. అండ్ దానికి చాలా టైం పడుతుంది వచ్చే వరకు. అండ్ మన దగ్గర ఇప్పుడు ఒక అద్భుతమైన సునామీ ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ అనేది స్థాపించబడింది. అది ఎక్కడ అంటే హైదరాబాద్లోనే Indian National Centre for Ocean Information Service, INCOIS అంటారు. అది మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ కింద ఒక సంస్థ. అందులో మన నేషనల్ సునామీ వార్నింగ్ సిస్టమ్ అనేది ఏర్పడింది. అండ్ శాటిలైట్ కమ్యూనికేషన్ ద్వారా ఈ ఎర్త్క్వేక్ సెన్సార్స్ నుంచి వీళ్ళు విదిన్ ఫ్యూ సెకండ్స్ ఎర్త్క్వేక్ అయినట్టుగా వాళ్ళు పసికట్టి దాన్ని ఆటోమేటిక్గా అలర్ట్స్ ఇవ్వగలుగుతారు. దాని ఆధారంగానే సునామీ ఎప్పుడు వస్తుంది, ఎక్కడ ఎంత ఎత్తున వస్తుంది అనేది క్యాల్కులేషన్స్ కూడా చాలా ఫాస్ట్గా, in fact pre calculated records ఉంటాయన్నమాట. సో దాని బేసిస్ మీద ఎర్లీ వార్నింగ్ ఇష్యూ చేస్తారు వాళ్ళు. సో మనకి ఒక చాలా మంచి అద్భుతమైన సిస్టమ్ ఆల్రెడీ ఉంది అన్నమాట. సో జపాన్ టెక్నాలజీ హై అయినా కూడా వాళ్ళకి రిస్క్ కూడా చాలా హై. ఎందుకంటే జపాన్ it's అదొక ఐలాండ్, అండ్ ఆ ఐలాండ్ మీదనే భూకంపాలు అక్కడే వస్తాయి, సునామీ అక్కడే వస్తుంది. వాళ్ళకి అంత టైం గ్యాప్ కూడా ఉండదు వార్నింగ్ ఇష్యూ చేయడానికి. వేరాస్ మన పరిస్థితిలో ఏంటంటే మనకి చాలా టైం ఉంటుంది. సునామీ వచ్చే వచ్చే ముందు మనకి అరగంట, గంట ఈ విధంగా లాంగ్ టైం ఉంటుంది అనమాట. సో అది కాకుండా మన సిస్టమ్ కూడా చాలా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. మన ఈవెన్ పెసిఫిక్ ఓషన్లో వచ్చిన సునామీలు కూడా మనం ఎర్లీ వార్నింగ్ ఇవ్వగలుగుతున్నాం. సో టూ థౌజండ్ ఫోర్ తర్వాత మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ఇన్స్టిట్యూట్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
శ్రీకుమార్ గారు, ఇప్పుడు తీర ప్రాంతాల్లో సునామీ తర్వాత ఎలాంటి అప్రమత్తత చర్యలు తీసుకున్నారు? మరింతగా అప్రమత్తత పెరగాలంటే ఏమేం చేస్తే బాగుంటుందంటారు ప్రభుత్వాలు?
మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెన వచ్చిన తర్వాత నేర్పిన పాఠం ఏంటంటే సైక్లోన్ షెల్టర్స్ అని చెప్పి ఈ సైక్లోన్ షెల్టర్స్ నిర్మించారు తీర ప్రాంతాల వెంబడి. సో దాని తర్వాత మనం అతిపెద్ద విపత్తు ఫేస్ చేసింది రెండు వేల నాలుగులో. అలాగే రెండు వేల పద్నాలుగు హుద్హుద్ తుఫాన్ కానీ, ఇలాంటి అంటే టార్నడో ఎఫెక్ట్స్తో కూడినటువంటి తుఫాన్లు వచ్చినప్పుడు ఎలాంటి సిస్టమ్స్ చేయాలి, వీటన్నిటినీ కూడా ఒక బ్లూ బుక్ తీసుకుని ప్రోటోకాల్స్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ అండ్ మిటిగేషన్ అంటే డిజాస్టర్ని ఎవరు కూడా నివారించలేము. ఇది ఫ్రెంచ్ వర్డ్ నుంచి వచ్చిన డిజాస్టర్ అంటే ఈవిల్ స్టార్, చెడ్డ నక్షత్రం అంటారు. డిజాస్టర్ అనేది ఒక విపత్తు అనమాట. ప్రకృతి ద్వారా వచ్చే విపత్తుల్ని మనం ఆపలేం, కానీ దాని నుంచి వచ్చే జరిగే నష్టాన్ని మనం నిర్వహించడానికి వీటి యాజమాన్యం, నిర్వహణ, డిసిమినేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంటే దీనికి సంబంధించిన సమాచారాన్ని ప్రజలకు చేరే ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ అంటాం. ఈ అలార్మింగ్ వ్యవస్థ కానీ తీర ప్రాంత గ్రామాలు, మండలాలు ఏవైతే ఈ ప్రమాదాలకి అంచున ఉన్నాయో వాటిని గుర్తించి ఖచ్చితంగా ఒక మనం ఒక ప్రోటోకాల్స్ని కొన్ని ఫామ్ చేసి అక్కడ ఈ ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ సంబంధించినటువంటి అలారమ్స్ కానీ, అలాగే రవాణా వ్యవస్థ ప్రజల్ని తక్షణం అక్కడి నుంచి ఖాళీ చేయించాలంటే మనకి రోడ్డు రవాణా పకడ్బందీగా ఉండాలండి. ఒకవేళ భూకంపం వచ్చిందనుకోండి రోడ్డు కష్టం అవుతుంది. అలాంటి సందర్భంలో అవసరమైతే అక్కడి నుంచి హెలికాప్టర్ల ద్వారా ప్రజల్ని మనం తరలించగలిగేటువంటి వ్యవస్థని, ఈ సన్నద్ధత మనం ఇంకా పూర్తిగా లేదని చెప్పాలి. తీర ప్రాంత సన్నద్ధత చాలా యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన అవసరం ఉందండి. మన సమాచార వ్యవస్థ అయితే మాత్రం చాలా మెరుగుపరిచారు. ప్రజల్ని మీడియా కూడా పాత్ర పెరిగింది కాబట్టి మీడియా ద్వారా, ఆల్ ఇండియా రేడియో ద్వారా, దూరదర్శన్ ద్వారా, అలా అనేక రకాలైన ఎఫ్ఎం రేడియోస్ వచ్చేసినాయి ఇప్పుడు. సో ఈ సమాచారం అయితే డిసిమినేషన్ అవుతుంది. కానీ ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే తీర ప్రాంత గ్రామాలు, మండలాలు, జిల్లాల్లో ఈ విపత్తు నిర్వహణ కమిటీలు అంటే మండల వారీగా, గ్రామ వారీగా, జిల్లాల వారీగా పౌరుల్ని, సివిలియన్ కమిటీస్ని ఎన్డీఆర్ఎఫ్తో పాటు National Disaster Response Force, State Disaster Response Force ఎస్డిఆర్ఎఫ్తో పాటుగా పౌరులను కూడా కలిపి స్వచ్ఛంద సేవా సంస్థలు, సంఘాలు వాటికి చాలా విషయాల్లో మనం సన్నద్ధత చేయాల్సిన అవసరం ఉంది. ముందు ఆహారపు అలవాట్లు, సునామీ కానీ వరదలు కానీ వచ్చినప్పుడు ఎటువంటి ఆహారాన్ని భద్రపరచుకోవాలి, నీళ్లు భద్రపరచాలి. మనకి ఇప్పుడు చెన్నై వరదలు కానీ బెంగళూరు వరదలు కానీ మనకు తెలిసింది ఏంటంటే మంచినీళ్ళ కోసం ప్రజలు కటకటలాడిపోయారు. కాబట్టి ఇలా తీవ్రమైనటువంటి వరదలు కానీ ముప్పు వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా కొన్ని భద్రపరుచుకుని తరలి రావాలి, ఆహారాన్ని ఏ విధంగా భద్రపరచుకోవాలి, దుంపలు కానీ లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా, అంటే లాంగ్ స్టాండింగ్ రిజర్వ్ చేసినటువంటి ఫుడ్ ఎలా ఉండాలి, ఆ ప్రజలకి రీహాబిలిటేషన్ చేయటానికి ఉన్నటువంటి మార్గాలు ఏంటి, ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఒక ప్రోటోకాల్స్ని తయారు చేసి ఖచ్చితంగా ఆ సిబ్బందిని కూడా మనం తయారు చేయాల్సిన అవసరం ఉందండి. తీర ప్రాంత గ్రామాల వెంబడి పనిచేసి ముఖ్యంగా దక్షిణ భారతదేశం మనకు ఉన్నటువంటి రెండు వేల ఏడు వందల కిలోమీటర్ల సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఇటువంటి ప్రమాదాలకు లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ప్రజల సన్నద్ధత, అలాగే ప్రభుత్వాలు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ ఇవన్నీ కూడా కలిసి పనిచేయాలండి.
పూర్ణచంద్రరావు గారు, ఇప్పుడు విపత్తులను ముందుగా గుర్తించడం, అలాగే విపత్తులు వచ్చాక వాటిని ఎదుర్కోవడం, ఈ రెండు విషయాల్లో మనం ఇంకా మెరుగుపడాల్సిన అంశాలు, దృష్టి పెట్టాల్సిన విషయాలు ఏంటి?
ఇప్పుడు విపత్తులు రాకముందే కనుక్కోవడం అనేది చాలా కష్టమైన అంశం. అది దాని మీద చాలా రీసెర్చ్ అవుతోంది. ముఖ్యంగా భూకంపాల విషయంలో కొద్ది రోజులు ముందుగానే భూకంపం వస్తుందని చెప్పగలిగే టెక్నాలజీ ఇంకా అందుబాటులో లేదు. ఇక్కడే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. అయితే నేను ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు భూకంపం వచ్చిన తర్వాత సునామీ ఏర్పడుతుంది కాబట్టి మనకి భూకంపం వచ్చినట్టు విషయం సెకండ్ కొన్ని సెకండ్లలోనే తెలిసిపోతుంది కాబట్టి అక్కడి నుంచి సునామీ ఏర్పడుతుందా ఏర్పడదా, ఇప్పుడు సునామీ ఏర్పడడానికి ఏంటి what are the factors, అది మనకి క్లియర్గానే తెలుసు. సో మనం ముందుగా భూకంపం వస్తుందని చెప్పలేకపోవచ్చు, కానీ సునామీ ముందుగా వస్తుందని చెప్పడంలో ఎటువంటి కష్టం లేదు. కాకపోతే ఎంత సమయం మనకి ఉంటుంది అనేదే ప్రశ్న. ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ముందుగా భూకంపం వస్తుందని చె చెప్పలేకపోవచ్చు, కానీ భూకంపం సంభవించిన తర్వాత వాటి అలలు మన వరకు వచ్చే లోపల మనం ఒక వార్నింగ్ ఇవ్వచ్చు. దీన్ని అర్లీ వార్నింగ్ సిస్టమ్ అంటారు. ఇప్పుడు ఎర్త్క్వేక్ అర్లీ వార్నింగ్ సిస్టమ్ ప్రపంచంలో కొన్ని దేశాల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అయితే అందులో సమస్య ఏంటంటే భూకంప అలలు చాలా చాలా వేగంగా ప్రవహిస్తాయి, almost few kilometres per second. So అది చాలా వేగంగా వచ్చేస్తుంది కాబట్టి మనకి వార్నింగ్ ఇవ్వడానికి కొద్ది సెకండ్లు మాత్రమే టైం ఉంటుంది. సో భూకంపం విషయంలో అది పెద్ద సమస్య. కానీ దాన్ని కూడా వాడుకుంటున్నారు చాలామంది. జపాన్, అమెరికా లాంటి దేశాల్లో early earthquake early warning although only few seconds అయినా సరే ఆ వార్నింగ్ ఇచ్చి, for example super speed super fast train ex express train వెళ్తుంది అనుకోండి, ఆ డ్రైవర్కి ఇన్స్టెంట్గా మెసేజ్ ఇవ్వడంతో within five seconds brakes apply చేసి బండిని ఆపగలుగుతాడు. దానివల్ల ఏమవుతుందంటే ఎర్త్క్వేక్ వచ్చే లోపల ట్రైన్ ఆగిపోతుంది అండ్ దేర్ఫోర్ యాక్సిడెంట్ని బాగా మినిమైజ్ చేయడం జరుగుతుంది. అలాగే న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ని షట్ డౌన్ చేయడానికి సరిపోతుంది ఆ టైం, ఫైవ్ టెన్ సెకండ్స్ అయినా సరే. అలాగే కొంతమంది అవగాహన ఉన్నవాళ్ళు దీన్ని ఉపయోగించుకోగలుగుతారు. సో బేసిక్గా ఏంటంటే అవేర్నెస్ అనేది పెంచుకోవాలి. అన్ఫార్చునేట్ ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ ఈ విషయాల్లో చాలా తక్కువ ఉంది. నేను చాలాసార్లు టాక్స్ చేయడానికి వెళ్తున్నప్పుడు కొన్ని ప్రశ్నలు, హైదరాబాద్లో సునామీ వస్తుందా, సో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు.
సార్
సునామీ అనేది సముద్ర ప్రాంతంలో మాత్రమే వస్తుంది. ఎంత పెద్ద భూకంపం అయినా సముద్ర ప్రాంతంలో, తీర ప్రాంతంలో కానీ సముద్రం మధ్యలో కానీ భూకంపం సంభవిస్తే మాత్రమే సునామీ ఏర్పడుతుంది. అది మనం కొన్ని అర్థం చేసుకోవాల్సిన విషయాలు.
శ్రీకుమార్ గారు, ఇప్పుడు అసలు భూకంపం కావచ్చు, ఇతరత్ర విపత్తులు, వీటాంటి వాటిని, వాటి యొక్క తీవ్రతని, వాటి యొక్క ప్రాధాన్యాన్ని మన దేశంలో పౌరులు కావచ్చు, ప్రజలు, ప్రభుత్వాలు గుర్తించారా? అసలు ఒకవేళ భూ విపత్తు నిర్వహణ శాఖలో పోస్టింగ్లు ఇస్తే అది ఎక్కడో లూప్ లైన్లో పడేశారు అనేటువంటి ఒక రకమైన భావం ఉంటుంది అధికారుల్లో. అలాగే ప్రజలు కూడా ఎవరినైనా తుఫానులు రాబోతున్నాయి, లేకపోతే విపత్తులు రాబోతున్నాయి, భూకంపాలు రాబోతున్నాయి ముందే అప్రమత్తం చేస్తే మీరు ఇంతకుముందు అన్నట్టుగా అవి వచ్చినప్పుడు చూద్దాంలే అనేటువంటి ఒక నిర్లక్ష్య భావన, ఇలాంటి భావన పోయి అందరిలోని డిజాస్టర్ మేనేజ్మెంట్ విషయంలో ఒక ప్రత్యేకమైన శ్రద్ధ రావాల్సిన అవసరం ఉంది. అప్రమత్తత రావాలంటే ఏం చేయాలంటారు?
మీరు అన్నది ఖచ్చితంగా నిజమండి. ఎందుకంటే ప్రజల్లో ఒక రకమైన నిర్లిప్తత, అధికారులు కూడా ఐఏఎస్లు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్లు కానీ ఈ స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ సంబంధించినటువంటి అథారిటీలో కానీ ఆ సంబంధించిన కమిటీలు వేస్తే ఏదో పనిష్మెంట్ లాగా ఫీల్ అవుతా ఉన్నారు. ఇది చాలా తప్పండి. ఎందుకంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజిక బాధ్యత మన అందరిది కూడా. అలాగే ఈ విపత్తులు అనేవి ఒక వరదలు లేకపోతే సునామీలు, భూకంపాలనే కాదండి. ఉత్తర భారతదేశంలో హిమపాతాలు భయంకరమైనటువంటి అవాలంచి అంటారు. ఒక్కసారిగా హిమచర్య కొండచర్యలు విరిగి పడతా ఉంటాయి. మన కేరళలో వయనాడులో అదే జరిగింది. బాగా తీవ్రంగా వర్షాలు వచ్చినప్పుడు కొండచర్యలు విరిగిపడ్డాయి. మన విజయవాడలో అదే జరిగింది. చాలా ప్రాంతాల్లో ఈ కొండచర్యలు విరిగిపడ్డప్పుడు కూడా ఈ ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ మనం ఎస్డిఆర్ఎఫ్లు చెప్తున్నామో వీళ్ళు అనేక రకాల విపత్తులకి ఛాలెంజ్గా ఉండాలి. బెంగాల్లో మీరు చూడండి, ఒక ఫ్లైఓవర్ కట్టాం మనం. ఇప్పుడు ఫ్లైఓవర్ ఒక్కసారిగా విరిగి పడిపోయింది ఒక ముక్కంతా. కింద ఉన్నటువంటి జనాలు, పైన వెళ్ళేటువంటి జనాలు అందరూ ఒక్కసారిగా చనిపోయారు. ఇదంతా మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ ఇవి. అలాగే ఏరోప్లేన్ క్రాష్ అవ్వటం, ట్రైన్ యాక్సిడెంట్స్ అవ్వటం ఒక్కటి కాదండి. అలాగే ఎల్జీ పాలిమర్స్ లాంటి సంఘటనలు జరగటం, పారిశ్రామిక సంఘటనలు, ఇవన్నీ విపత్తు నిర్వహణలో భాగమే. మనం ఎక్కడ ఉదాసీనంగా ఉంటున్నామంటే ఆ భూకంపాలు రోజు వస్తాయా, సునామీలు ఎప్పుడో వచ్చి అప్పుడు వద్దాక రావు, ఇది తప్పండి. మనం ఎప్పుడు కూడా ఈ శిక్షణ ఇచ్చేటప్పుడు కూడా అధికారులకు కూడా పరిపూర్ణ అవగాహన లేదు. శాస్త్రవేత్తలు ఇప్పుడు ఎన్జీఆర్ ఎన్జీఆర్ఐ లాంటి సంస్థ, ఇన్కాయిస్ లాంటి సంస్థ, సునామీ వార్నింగ్ సిస్టమ్ ఇచ్చే సంస్థ, ఫైర్ డిపార్ట్మెంట్, అలాగే హిమాలయన్ రీజియన్లో ఉన్నటువంటి అంటే హిల్ ఏవైతే హిల్ ఏరియాస్లో వచ్చేటువంటి ఎవాలంచీస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించింది, టార్నడోలు కానీ, గాలివాన్లు కానీ, తుఫాన్లు, వరదలు వచ్చినప్పుడు అంటే సెంట్రల్ వాటర్ కమిషన్, ప్రాజెక్ట్స్ బద్దలైనప్పుడు, చెరువు కట్టలు బద్దలైపోయి ఖమ్మంలో ఒకసారి చూసాం మనం. ఖమ్మం హైదరాబాద్ నుంచి వచ్చే ట్రైను చెరువు తెగిపోవడంతో ఒక్కసారిగా ట్రైన్ మొత్తం కొట్టుకుపోయింది. కాబట్టి ఇలాంటి అంటే బండ్స్ ఫెయిల్ అయినప్పుడు, ప్రాజెక్ట్ విఫలమైనప్పుడు రావచ్చు. ఇలా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఎలా మేనేజ్ చేయాలనేది ఒక ఖచ్చితంగా శిక్షణ నిర్వహించాలండి. అందుకే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పర్యావరణ విద్యలాగా ఈ ఎన్డీఆర్ఎఫ్ అంటే డిజాస్టర్ మిటిగేషన్ అండ్ మేనేజ్మెంట్, విపత్తు నిర్వహణ యాజమాన్యం, దానికి సంబంధించినటువంటి ప్రజలకు ఏం నేర్పాలనేది ఖచ్చితంగా ఎయిత్ క్లాస్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్లో, ఇప్పుడు గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎగ్జామ్స్లో, సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్లో కూడా పెట్టింది. అంటే అధికారులకు అవగాహన రావాలని. కానీ ఇదంతా మీరు అన్నట్టు తూతూ మంత్రంగా జరుగుతుంది. తక్షణం ప్రభుత్వాలు దీనికి టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. ఎందుకంటే మన లక్షల కోట్ల సంపద క్షణంలో ఆవిరైపోయేది విపత్తుల వల్ల. చెప్పాలంటే ప్రపంచంలో అత్యధికంగా విపత్తుల వల్ల, వరదల వల్ల, గాలివానల వల్ల, ఈ వీటి వల్ల, ల్యాండ్ స్లైడ్స్ వల్ల అతి తీవ్రంగా నష్టపోతుంది. కరువు వల్ల, కరువు కూడా ఒక విపత్తేనండి.
సరే సార్, ఓకే.
వీటన్నిటి వల్ల భారతదేశం సాలీనా సంవత్సరానికి ఆరు నుంచి ఏడు లక్షల కోట్ల రూపాయలు నష్టపోతూ ఉంది. ఇది కనిపించని ఆర్థిక విపత్తు అండి. అందుకని ఈ ఆర్థిక విపత్తుని కూడా నిర్వహించాలంటే మనకు ఖచ్చితంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది, మళ్ళా సునామీ మనకి ప్రకృతి శక్తులు విసిరినటువంటి ఒక ఛాలెంజ్ మానవ మేధకి. కాబట్టి మానవ మేధతో ప్రకృతి శక్తులను వ్యతిరేకించలేం, కానీ మనం వాటి యొక్క నాశనాన్ని చాలా వరకు తగ్గించి ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. ఆ దిశగా పరిశోధనలు కూడా జరగాలండి. విశ్వవిద్యాలయాలు కానీ కాలేజీలు కానీ దీని మీద దృష్టి పెట్టి పరిశోధన చేసినట్టయితే సామాన్యులకి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే బిల్డింగ్స్ కూడా, తీర ప్రాంతాలు నిర్వహించేటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో బిల్డింగ్ కోడ్ సిమ్ అని చెప్పి రెండు వేల నాలుగు తర్వాత వచ్చింది.
Okay
అంటే code for top buildings, tallest buildings కట్టేటప్పుడు ఖచ్చితంగా విపత్తు నిర్వహణ పాటించాల్సిందే ఆ ప్లాన్స్లో కానీ వాటి నిర్వహణలో కానీ. ఇది ఎంతవరకు అమలు అవుతుందో మనం నిర్ణయించుకోవాల్సిన సమయం ఆసన్నమైందండి.
sir
లేకపోతే తర్వాత అంతా అయిన తర్వాత మనం ఏదో అంటారు చూడండి, చేతులు గాలిన తర్వాత మనం ఆకులు పట్టుకుని ఉపయోగం లేదు.
okay
కాబట్టి బిల్డింగ్ కోడ్స్ కానీ స్ట్రక్చర్స్ నిర్మాణంలో కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఒక సమగ్రమైన ఇంటగ్రేటెడ్ పాలసీని తీసుకొచ్చినట్టయితే ఖచ్చితంగా రెండు వేల నాలుగు సునామీ ద్వారా మానవ మొత్తం మనం ఒక గుణపాఠాన్ని నేర్చుకోవడమే కాదు, భవిష్యత్ తరాలకి అందమైన జీవితాన్ని, భద్రతని అందించగలుగుతామండి.
thank you sir Purnachandrarao గారు, thank you Srikumar గారు, thank you. ఇది ఇవాల్టి ప్రతిధ్వని. నమస్కారం.